Today, the success is not only of Naveen Yadav, it's a success of CM Revanth Reddy. What BRS didn't do 10 years, Revanth Reddy ji did it in 2 years. Because of the negligence of BRS and their carelessness, I fell in the manhole at MPMLA colony. It was an open manhole. वो लोग मुझे गिराए, उनकी लापरवाही से मैं गिरी, मेरे अल्लाह ने उनको गिराया, आज वो हार गए और कांग्रेस की जीत हुई। ये अभिवृद्धि की जीत है, रेवंत रेड्डी जी की जीत है and whoever has worked there is their success. I congratulate Naveen Yadav ji, CM Revanth Reddy ji and all the workers and leaders who have worked there. This is not the success of only Congress, it belongs to the Abhruddhi and to the hard work of each and every individual who has worked there. Thank you.
So ఇప్పుడు బై ఎలక్షన్లో కాంగ్రెస్ అత్యధిక మెజారిటీతో గెలిచింది. అంటే ప్రతి రౌండ్లో చూసుకున్నట్లయితే కాంగ్రెస్దే గెలుపుంది, మెజారిటీ కూడా కాంగ్రెస్ వైపే ఉంది. అంటే మిగతా పార్టీలు ఎందుకు గెలవలేవంటారు? అంటే అక్కడ వరకు కూడా ఎందుకు రాలేవంటారు?
ఇప్పుడు ముందుగా మీ జూబ్లీహిల్స్ ప్రజలకు శుభాకాంక్షలు చెప్తున్నా, ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే కేటీఆర్ గారు ఒక మాట అన్నాడు శ్రీశైలం యాదవ్ను, ఆయనతోనే పార్టీ ఫౌండర్గా ఉన్నాడు. ఆయన ఎన్నో టీఆర్ఎస్ పార్టీకి చేసినప్పుడు కూడా ఆ పార్టీలు ఉన్నప్పుడేమో ఆయన మంచోడు, పార్టీ దాటేయగానే ఆయన ఒక రౌడీ అనే పేరు ఏదైతే రౌడీ అని అన్నాడో ఇక వాళ్ళందరూ జూబ్లీహిల్స్ ప్రజలు బ్రహ్మాండమైన తీర్పు ఇచ్చినారు. ఎందుకంటే రౌడీ కొడుకు రౌడీ షీటర్ కాడు, ఆయన మీద కేసులు లేవు. అట్లాంటి వాడిని తీసుకొచ్చి ముందట రౌడీ రౌడీ అన్నందుకు ఆయన చేర్చుకున్నదేమో రౌడీని. ఆ మూలంగానే ఇక్కడ జూబ్లీహిల్స్ ఓడిపోవడానికి, మెజార్టీ రావడానికి మెయిన్ కారణమని నేను అనుకుంటున్నా. నేను చేసిన బూత్ కూడా 280లో కూడా 109 మెజార్టీ వచ్చింది. బూత్ నంబర్ 280లో కూడా ఎల్లారెడ్డి కూడా మా ఇన్ఛార్జి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆదేశానుసారం మా కశవరావు టీజీపీసీసీ కశవరావు ఆదేశాల మేరకు 280 బూత్లో పనిచేసినాను. అక్కడ అంతకుముందు కూడా నేను ఇంటింటికి తిరిగినప్పుడు కూడా అసలు చూస్తేనే మెజార్టీ వస్తుందని చెప్పినాము. ఇప్పుడు ఈరోజు కూడా మెజార్టీ వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అందరూ బ్రహ్మరథం పడుతున్నారు. 20 నెలలలో చేసిన అభివృద్ధిని కూడా ప్రజలు గమనించినారు.
కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో జరిగినటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళ క్యాడర్ వాళ్ళకే అసలు ఏమవుతుంది అనేది వాళ్ళ పరిస్థితి మంచిగా లేదు. వాళ్ళ చెల్లె ఒకడు రోజుకోసారి తిడుతూనే ఉంది కేటీఆర్ను. కనీసం చెల్లెకు ఇప్పుడు అక్కడ ఏదైతే మాగంటి సునీత గారి పాపం ఆమె చనిపోయిండు వాళ్ళ భర్త మాగంటి గోపినాథ్ గారు, ఆమె దుఃఖంలో ఉంటే దుఃఖంలో పెట్టిన ఆమెకు ఒక మహిళ అని ఉండి ఆ మహిళకు ఒక ఎమ్మెల్సీ ఇచ్చి వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వని ఉండే, మహిళలే లేరా వాళ్ళ దగ్గర? అట్లా అన్ని విధాలుగా ఏ కోణంలో చూసినా వాళ్ళు కనీసం వాళ్ళు 10 సంవత్సరాలు పాలించి కూడా అసలు అభివృద్ధి ఏం చేయలేదు. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు చెంపపెట్టుగా తీర్పు ఇవ్వడం జరిగింది.
అంటే ఇప్పుడు పోలింగ్ రోజు కూడా దొంగోట్లు పడ్డాయని చెప్పేసి సునీత గారు కృష్ణానగర్లోకి వచ్చారు కదా ఫంక్షన్ హాల్లో. సో దాని మీద అభిప్రాయం ఏంటి? నిజంగానే పడ్డాయా దొంగోట్లు?
ఇప్పుడు ఎవరన్నా వాళ్ళు గెలిచిర్రు అనుకో, ఈ మాట అంటారా? అనరు. కాబట్టి అది ఆల్రెడీ మాట అనకంటే ముందు అదేదన్నా ఉంటే వాళ్ళు ఎక్కడైనా అప్పీల్ చేసుకోవాలా. కానీ ఉట్టిగా గెలవకపోతే మేము ఇవన్నీ నిందలేసుడు కరెక్ట్ కాదు. ఏదైనా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసింది. అక్కడ గత 70 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ అభివృద్ధి చేసింది. కాబట్టి అక్కడ ప్రజల తీర్పు కాంగ్రెస్ పార్టీకే ఇవ్వడం జరిగింది. దొంగ నోట్లు అన్న సమస్యనే లేదు.
ఈ బై ఎలక్షన్లో ఇంత మెజారిటీతో గెలుస్తుందని అనుకున్నారు? అంటే ప్రతి రౌండ్లో చూసుకున్నట్లయితే కాంగ్రెసే గెలిచింది. అది కూడా అన్ని రౌండ్లు పూర్తి చేసుకునేసరికి అంటే భారీ మెజారిటీ అయితే కనిపిస్తుంది. అంటే గెలుస్తుందని అనుకున్నారా లేకపోతే ఎలా అనుకుంటున్నారు ఇప్పుడు?
100% గెలుస్తుందని అనుకున్నాం. అండ్ ఇంకోటి 20,000 అబవ్ వస్తుందని కూడా మేము అనుకున్నాం. అనుకున్నట్టే. ఇంకోటి నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఫిక్స్ చేసిన రోజే ఆ గెలుపు డిసైడ్ అయిపోయింది. అండ్ ఇంకోటి ఈ గెలుపుని ప్రజా గెలుపుగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గెలుపుగా, అదేవిధంగా ఇది ప్రజా అభిప్రాయం నుంచి వచ్చిన గెలుపుగా మేము భావిస్తున్నాం.
ఇప్పుడు ఈ బై ఎలక్షన్లో గెలిచింది అంటే నెక్స్ట్ వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా గెలుస్తుందని అంటారా?
భారీ మెజార్టీతో గెలుస్తుంది, యునానిమస్ కూడా కావచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం ఏ విధంగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ పథకాలు ఏ విధంగా ఉంటాయి అనేది నవీన్ యాదవ్ గెలుపుతోనే మనందరికి కూడా తెలిసిపోయింది. కాబట్టి మనం కొంచెం ఇటు ఈ ప్రజలు వాళ్ళంతలో వాళ్ళే డిసైడ్ అయ్యారు. ఇక్కడ అదొకటే కాదు, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా, రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా భారీ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అవతల పార్టీలకు డిపాజిట్లు కూడా రావు నెక్స్ట్ టైం ఎలక్షన్.